ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు ఎవరిపైన అయినా సరే చాలా సులభంగా పై చేయిగా ఉంటారు. మరి అది ఆ రాశులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలా మంది కేవలం హీరోలకే, రాజకీయ నాయకులకు, శాస్త్రవేత్తలకు, ఇంజనీర్లకు మాత్రమే ఎక్కువ తెలివి ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. అంత మాత్రాన మిగిలిన వారికి తెలివి లేదని కాదు. అయితే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒకే మెదడు ఉంటుందన్న విషయాన్ని మనం గ్రహించాలి. అయితే ఆ మెదడును ఎలా వాడుతున్నారో దానిపైనే మీ తెలివితేటలు ఆధారపడి ఉంటాయి. సాధారణంగా విషయం నేర్చుకోవడం అనేది తెలివైన పని కాదు. అందులోనూ మీరు నేర్చుకున్న వాటిని సరైన సమయంలో వాడుకోవడమే తెలివైన పని. అయితే మన తెలివితేటలు నిర్ణయించడంలో మనం పుట్టిన rasi chakram చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏ ఏ రాశి చక్రాలు అద్భుతంగా పనిచేస్తారు, ఎలాంటి పనులను సులభంగా చేస్తారు, ఎవరిపై అయినా సులభంగా పై చేయి సాధిస్తారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా kanya rasi. ఈ రాశి వారికి చాలా విషయాలు బాగా తెలుసు. వారు పుట్టినప్పటి నుండి చచ్చేంత వరకు జీవితాంతం నిరంతరం నేర్చుకుంటూనే ఉంటారు. వీరి విపరీతమైన శ్రద్ధ ఎంత తరచుగా అమల్లోకి వస్తుందో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. వారు ఏ పని అయినా పూర్తి చేయాలన్నా, ఎవరిని అయినా అధిగమించాలని అనుకుంటే అనుకున్న సమయంలోపే అలాంటి వాటిని పూర్తి చేస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం తెలివైన వ్యక్తుల్లో ఈ rasi chakram వారు ఉన్నారు. కాబట్టి ఈ రాశి వారిని ఎట్టి పరిస్థితుల్లో తక్కువ అంచనా వేయకూడదు. ఇక కుంభరాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం కుంభరాశి వారు తెలివితేటలకు ప్రసిద్ధి చెందినవారు. వీరు ఎంతటి తెలివిగల వారంటే అసాధ్యం అనుకున్న పనులను కూడా అవలీలగా సుసాధ్యం చేసేస్తారు. పరిస్థితులు ఎంత ఉద్రిక్తంగా ఉన్నా లేదా ఎంత అల్లకల్లోలంగా ఉన్నా వీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. అయితే వాటిని కంట్రోల్ కూడా చేయగలరు. కొన్ని సమయాల్లో ఉద్వేగభరితంగా కూడా ఉంటారు. వీరు వ్యక్తిగత విషయాలను సీరియస్గా తీసుకోరు. వారి లక్ష్యాలను సాధించడంపై మాత్రమే శ్రద్ధ పెడతారు. వీరు ఎప్పుడు ఏ సమయంలో ఏం చేస్తారో తెలుసుకోవడం వీరి ప్రత్యర్థులు కూడా చాలా కష్టమవుతుంది. అంచనాలను మించి ఎవ్వరూ ఊహించని ఫలితాలను పొందుతారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు గొప్ప లక్షణాలను కలిగి ఉంటారు. వీరికి సహనం ఎక్కువ ఉంటుంది. వీరికి కష్టపడి పనిచేసే సామర్థ్యం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరైనా ఈ రాశి వారిని అధిగమించాలనుకుంటే అది చాలా కష్టతరం. ఎందుకంటే ఈ రాశి వారు ఇతరులపై ఆధారపడకుండా తమపై తాము నమ్మకాన్ని పెట్టుకుంటారు. వారికి సంబంధించిన పనులు వారు తక్షణ విజయాన్ని సాధిస్తారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు తమ తెలివితేటలను ఎప్పటికప్పుడు పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఇందుకోసం వీరు చాలా మందితో చాలా విషయాలపై మాట్లాడుతూ ఉంటారు. వీరు చాలా ముక్కుసూటిగా ఉంటారు. ఏదైనా విషయంపై సరైన అవగాహన కలిగి ఉంటారు. అంతేకాదు వీరిపై వీరికి నమ్మకం చాలా ఎక్కువ ఉంటుంది. వీరు ఎటువంటి వారినైనా అవలీలగా అధిగమిస్తారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు కమ్యూనికేషన్ విషయంలో చాలా కీలకంగా వ్యవహరిస్తారు. అంతేకాదు చాలా తెలివిగా కూడా వ్యవహరిస్తారు. వీరు ఎలాంటి విషయాల్లో అయినా ఎక్కువ ప్రయత్నం చేయకుండానే ఫలితాన్ని సాధిస్తారు. వీరు ప్రత్యర్థులను గందరగోళానికి గురి చేయడం వంటివి చాలా సులభంగా చేసేస్తారు. వీరు లేవనెత్తే ప్రశ్నలకు సమాధానం చెప్పడం చాలా కష్టం.
ఇక వృషభ రాశి. ఈ రాశి వారు చాలా తెలివైన వారు. వీరు ఏదైనా కావాలనుకుంటే దాన్ని పొందే వరకు మధ్యలో వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఎక్కువగా పరిశీలిస్తారు. వీరు ఇతరులతో పోటీ పడడానికి ఇష్టపడరు. అయితే ఎల్లప్పుడూ అందరికంటే ఒక అడుగు ముందే ఉండేందుకు ప్రయత్నిస్తారు. అందుకు ఎలాంటి ప్లాన్లు వేయాలో వీరికి బాగా తెలుసు. తొందరపాటులో వీరు ఎలాంటి నిర్ణయం తీసుకోరు. అందుకే మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోకుండా ఈ రాశి వారితో ఎప్పుడూ పోటీ పడవద్దు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు మరి ఇతరులపై అత్యంత సులభంగా పై చేయి సాధించే వారిగా ఉంటారు. మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.